ఈ రోజు డేటు జూన్ ఇరవై ఏడో తారీఖు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. రీడింగ్ వచ్చేసి నలభై ఒక్క వెయ్యి. నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ కాంచి డిక్కీ వరకు ఏ డోరు మారలేదు, ఏ గ్లాసు చేంజ్ కాలేదు. కలర్ వచ్చేసి వైట్ కలర్, పేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. రీడింగ్ వచ్చేసి నలభై ఒక్క వెయ్యి, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. బండి చాలా అంటే చాలా బాగుంది, చూసుకోండి. ఫుల్ వీడియో కావాలంటే నేను మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి కూడా చూసుకోవచ్చు మీరు. స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. Hyundai Creta one point four E X plus రెండు వేల పద్దెనిమిది ఐదో నెల, సింగిల్ ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు, చాలా బాగుంది. రూపు ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను నేను. చాలా బాగుంది. ఇక్కడ ప్రైస్ ఢిల్లీలో ఎప్పుడు వచ్చేసి Hyundai Creta one point four E X plus రెండు వేల పద్దెనిమిది ఐదు నెల, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఆరు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలు నాకు ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.